కులాలకు ముప్పై, అదేవిధంగా మా సోదరులకు నూట పది. అంటే ఇంత అన్యాయం జరిగినప్పుడు ఈ పక్క రాష్ట్రంలో కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ పద్దెనిమిది శాతం పెంచి రిజర్వేషన్లు చేసిండ్రు. మీరు పద్దెనిమిది శాతం పెంచి మాకు ఎనిమిది శాతం మాకు ఇవ్వండి. అట్టగుడక లేకుండా మీరు ఇంత అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం. మెడలొచ్చి ఈ ప్రభుత్వాన్ని రోసర్ పాయింట్ను సవరించకపోతే తీవ్రంగా ఉంటుందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందు గురించనే లక్షలాది మందిని మాలలను చైతన్యం చేసి మాలలకు జరిగిన అన్యాయాన్ని మా పిల్లలు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. మాకు గవర్నమెంట్ పోస్టులు లేవు, డాక్టర్ పోస్టులకే, గురుకుల పాఠశాల సీట్లకే ఏంటి గవర్నమెంట్ ఇంజనీరింగ్ సీట్లు లేవంటే మీకు కోట అయిపోయింది, రిజర్వేషన్ కోట లేదు, ఒక్కటి కూడా ఇచ్చడం లేదు. అందు గురించనే మేము పెద్ద ఎత్తున లక్షలాది మందిని హైదరాబాద్ తరలించి మేము నవంబర్ ఇరవై మూడున లా ఏది మాలల రణభేరి లక్షలాది గవర్నమెంటా మేమా తేల్చుకోవాలి, తాడో పేడో తెలుసుకుంటాం మేము, ఆనే నిర్ణయిస్తాం. మాల ఎమ్మెల్యేలారా మీరు అందరు స్టేజ్ మీదకి ఎక్కాలి, లేకపోతే మీ ఇల్లు కూడా ముట్టడి చేస్తాం.